వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఒకటో డివిజన్ మంత్రిపురి కాలనీలో యాభై లక్షల రూపాయల సాధారణ నిధులతో అంతర్గత రోడ్లు, సైడ్ డ్రైన్ నిర్మాణ పనులకు, సిఆర్పిఎఫ్ నుంచి పల్లిపేల్పుల గ్రామం వరకు కోటి రూపాయల నిధులతో బీటీ రోడ్ నిర్మాణ పనులకు, పేడపల్లి గ్రామ శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు పద్దెనిమిది లక్షల రూపాయల నిధులతో మేయర్ గుండు సుధారాణితో కలిసి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం, నూతన ఆవిష్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారిస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. మాజీ మంత్రి పాలకుర్తి నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఒక మనవరాలి వయసున్న అమ్మాయి చేతిలో ఓడిపోయి ఎర్రబెల్లి దయాకర్రావుకు చిన్న మెదడు చితికిపోయి ఏం మాట్లాడాలో తెలియక తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. త్వరలోనే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎర్రబెల్లి జైలుకు వెళ్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అరుణకుమారి, ఎన్మాముల వ్యవసాయ market committee director Raithuraju, PACS director Challa Gopal Reddy, division అధ్యక్షుడు చిర్రా నరేష్, కాంగ్రెస్ నాయకులు దేవరకొండ అనిల్, రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పాపం సీనియర్ మంత్రి మా చిన్న చెల్లి మనవరాలు అసొంటిది కొడితే దిమ్మ తిరిగి పాపం ఏం మాట్లాడాలనో అర్థమైతలేదు. మళ్ళీ అభ్రత్ అభద్ర భయం అయిపోయింది. ఎందుకంటే టెలిఫోన్ ట్యాంపర్లో డెఫినెట్గా జైలుకు పోతుంది, అలా డౌట్ లేదు. అక్కడ మా రాయపర్తి మండలం వాళ్ళ స్వగ్రామంలో ఇంట్లోనో టెలిఫోన్ ట్యాంపరింగ్ పెట్టి అక్కడ చేసిన దందాలని తెలుసు మాకు. అక్కడ అదొక అడ్డా, అది అది ఒక క్లబ్బు, సినిమా యాక్టర్లను తెచ్చి క్లబ్గా వాడిన ఏరియా నాకు తెలుసు. సో ఇక నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఏదైతే ఈ ప్రగల్భాలు పలుకుతున్నారో వస్తారు చేరుతారు, నాగరాజు మీద వ్యతిరేకత ఉన్నది. నాగరాజు వ్యతిరేకత ఉంటే ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అనునిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటున్నా. కనీసం మరి అంత పెద్ద సీనియర్ నాయకుడు అని గొప్పలు చెప్పుకున్న వ్యక్తి వర్ధన్నపేట ఎమ్మెల్యేకు మినిస్టర్గా ఉండి కూడా మరి ఏదైనా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చేసిండంటే అక్కడ జీరో. అది పాత సమితి, వర్ధన్నపేట అనేది చాలా పురాతనమైన సమితి. ఇప్పుడు నేను రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్, మున్సిఫ్ కోర్టు, తర్వాత హండ్రెడ్ బెడెడ్ ఉట్టే పేపర్ మీద ఇచ్చిండ్రు. మళ్ళీ నేను పోయి కొట్లాడి మంత్రివర్యుల దగ్గర రిక్వెస్ట్ చేసి మన వర్ధన్నపేటకు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది.
సెవెన్ లోలు మంచి పెట్టు.
అలాగే అక్కడ అందరూ నాయకులు, రైతులు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మాకు వంద ఎకరాలు ఏదైతే మన గవర్నమెంట్ భూమి ఉండనో అది ఇస్తున్నారు. దాంట్లో పిల్లలందరూ స్టేడియం అడిగినారు, మున్సిఫ్ కోర్టు, అలాగే సబ్ జైలు కూడా మేము అడుగుతున్నాం. ఈ యొక్క అభివృద్ధి దిశను చూసి ఓర్వలేక పాపం కళ్ళు బయర్లు కమ్మి ఏమేమో మాట్లాడు మతి స్థిమితం కోల్పోయాడు పాపం. ఏదైతే మా సోదరి ఆ మనవరాలు దెబ్బ కొడితే ఆ మైండ్ బ్లాక్ అయిపోయింది. చిన్న మీద చిట్లు పోయి మాట్లాడుతున్నాడు. అతని మాటల పైన మా నాయకులు ఎవరు కూడా చూస్తున్నారు కదా, ఎక్కడ పోయినా కూడా మేము ఎక్కువ ఫోకస్ చేసేది డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఎడ్యుకేషన్ పైన. మా స్వలాభాల కోసం చూస్తలేము. అనునిత్యం మా ముఖ్యమంత్రి గారు, ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఏం అడిగినా కూడా నిధులు తక్షణమే శాంక్షన్ చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో ఇంతవరకు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తేలేని మూర్ఖులు ఇవాళ కాంగ్రెస్ మీద బురద చల్లుతున్నారు. నాయకులకు ఆ, నాయకులకు గౌరవం లేకుండా పోయిందో, లేకుంటే నాయకుల మీద ఆ, అసలు ఆ, ప్రజలలో వ్యతిరేకత వచ్చిందని ఒక మేకపోతు గాంభీర్య డైలాగులు కొడుతున్నారు. దానికి అందరు కూడా వచ్చే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు.